విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
ఉత్తరాఖండ్లో పెను ప్రమాదం చోటు చేసుకుంది. చమోలి జిల్లాలో మంచుకొండ కుప్పకూలింది. ఈ ఘటనలో యాభై ఏడు మంది కార్మికులు ఆ మంచుకొండ కింద చిక్కుకుపోయారు. అందులో పది మంది కార్మికులను సురక్షితంగా బయటకు తీసుకువచ్చారు. మరో నలభై ఏడు మంది కార్మికుల ఆచూకీ గల్లంతైంది. రంగంలోకి దిగిన రెస్క్యూ సిబ్బంది ముమ్మరంగా సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. చమోలి జిల్లాలోని చమోలి బద్రీనాథ్ జాతీయ రహదారిపైన మన గ్రామం వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. గత కొన్ని రోజులుగా ఇక్కడ భారీగా మంచు కురుస్తుండటంతో శుక్రవారం ఉదయం మంచు చర్యలు విరిగిపడ్డాయి. సమాచారం అందుకున్న పోలీసులు, బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. కార్మికులు అక్కడ రోడ్డు నిర్మాణ పనులు చేస్తుండగా ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. మొత్తం యాభై ఏడు మంది కార్మికులు మంచు చర్యల కింద చిక్కుకుపోయినట్లు B R O executive engineer C R Meena వెల్లడించారు. ఇందులో పది మందిని రక్షించి క్యాంపునకు తరలించారు. మిగతా వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఘటనా స్థలంలో అంబులెన్సులను సిద్ధంగా ఉంచారు. అయితే మంచు దట్టంగా కురుస్తుండటంతో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలుగుతుందని బీఆర్ఓ అధికారులు వెల్లడించారు. హిమాచల్ ప్రదేశ్లో కూడా గత మూడు రోజులుగా వాతావరణం ఉగ్రరూపం దాల్చింది. గత పన్నెండు గంటలుగా కుండపోత వర్షాలు, భారీ హిమపాతం రాష్ట్రాన్ని కుదిపేస్తున్నాయి. రాష్ట్రంలోని ఎత్తైన ప్రాంతాలలో మంచు కురుస్తుండగా లోతట్టు ప్రాంతాలలో భారీ వర్షాలు పడుతున్నాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటి వరకు ఐదుగురు చనిపోయినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో ఉత్తరాఖండ్ ప్రాంతంలో ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. శుక్రవారం రాత్రి కూడా వర్షం కొనసాగుతుందని, ఇరవై సెంటీమీటర్ల మేర భారీ వర్షం కురిసే అవకాశం ఉందని పేర్కొంది వాతావరణ శాఖ. భారీ వర్షాల కారణంగా వరదలు వచ్చే అవకాశం ఉందని, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే అవకాశం ఉందని తెలిపింది వాతావరణ శాఖ. ఈ క్రమంలో ఉత్తరాఖండ్లోని పట్టణ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది వాతావరణ శాఖ.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.